వాక్యం వింటున్న ప్రియ తమ్ముడు చెల్లమ్మ, వాక్యం వింటున్న ప్రియ యవన బిడ్డలారా, ప్రియులరా, నా రెండు చేతులు జోడించి మనవి చేస్తున్నాను. నీ హృదయంలోనికి ఆ ప్రియ ప్రభు రావాలని ఆశపడుతున్నారు. దయచేసి ఆ ప్రియ ప్రభు తలుపు దగ్గర నిలుచున్నారు. ఆ ప్రియ ప్రభుకి తలుపు తెరిచి నీ హృదయపు ఇంటిలోనికి రమ్మని పిలుస్తావా? నీ ఇంటిలోనికి రమ్మని పిలుస్తావా? ఈ రాత్రి సమయంలో నీ హృదయపు ఇంటిలోనికి, నీవు నివసిస్తున్న ఇంటిలోనికి రావాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. మంచిది. ఆయన ఈ భూలోకంలోనికి మొదటిసారి రావాలి అన్నప్పుడు ఎన్ని కొండలు ఎన్ని మెట్టలు అడ్డు వచ్చాయో చెబుతున్నాను కదూ. హేరోదు రాజు చంపాలని ప్రయత్నం చేశాడు. మీ అందరికీ తెలుసు విషయాలు. సాతానుడు చంపాలని ప్రయత్నం చేశాడు. ఎన్ని ఆటంకాలు వచ్చినప్పుడు కూడా ఆ ప్రియ ప్రభు వచ్చారు. ఎలా వచ్చారు? గంతులు వేయచ్చు, ఎగసి దాటుచ్చు ఆయన వచ్చుచున్నాడు. ఆయన మొదటి రాకడలో వచ్చాడు. గంతులు వేసి ఎగసి దాటుచు అనే మాటల్లోని ఆ యొక్క ఉత్సాహాన్ని మనం అర్థం చేసుకోవాలి. ప్రియులరా, ఆయన బిడలంగా మన యొక్క జీవితాల్లో కూడా ఇటువంటి అనుభవం కలిగి ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయంలో ఇటువంటి అనుభవాన్ని, ఒక అనుభవాన్ని చూస్తాం. ఆ శృంగారమను దేవాలయం దగ్గర ఒక కుంటివాడున్నాడు. భిక్షాందేహి అని అడుక్కుంటూ ఉన్నాడు. ఆ శృంగారమను దేవాలయానికి 3 గంటలకు పేతురు భక్తుడు, యోహాను భక్తుడు వచ్చారు. పేతురు భక్తుడు యోహాను భక్తుడు వస్తూ ఉంటే ఈ కుంటివాడు చూచాడు అండి. కుంటివాడు చూచి, ఈరోజు నా రోజు, ఇది పండిన రోజు, భక్తులు వస్తున్నారు, చాలా కానుకలు ఇస్తారు అని లోలోపట లోలోపట మురిసిపోయి ఉండి ఉంటాడు. అప్పుడు పేతురు గారు ఈ కుంటివానితో మాట్లాడుతున్నారు. ఆ మహాభక్తునికి ఈ కుంటివానితో మాట్లాడే స్వభావం ఉంది కదా. ఈనాడు కొంత స్థాయి వస్తే ఆర్థికంగా కానీ కుటుంబంలో మంచిగా ఉంటే పేదవారితో మాట్లాడరండి. ఎంత విచారకరమైన సంగతి ప్రియులరా. నీవు ఒక రోజున పేదవాడు కాదా? నీవు పేదవాడివి కాకపోవచ్చు, ధనవంతుడికి పుట్టి ఉండవచ్చు, కానీ నీ తండ్రి కూడా పేదవాడై ఉంటాడు కదూ. మా తండ్రి పేదవాడు కాదండి అని అంటే మీ తండ్రి తండ్రి ఎవరో పేదరికం అనుభవించి ఉండి ఉంటారు. వారి యొక్క అనుభవం నీకు ఆశీర్వాదకరమైంది. వీడు ఆ పేతురు యోహానుల వైపు చూస్తూ ఉన్నాడు. అప్పుడు పేతురు గారు ఏమన్నారంటే, చాలా నిస్పృహ నిరాశ అయింది వీడికి. ఏమన్నారు? ఓ బాబు, మా వైపు తేరు చూస్తున్నావు, ఒక విషయాన్ని గమనించు. మా యొద్ద వెండి బంగారాలు లేవు, మాకున్నదే మీకు ఇస్తున్నాం. మా దగ్గర ఉన్నది ఏమిటి అనగా వెండి బంగారాలు కాదు, మా దగ్గర ఉన్నది యేసు నామం. దేవుని నామానికి స్తోత్రం. యేసు నామమున నువ్వు లేచి నడువు అని చెప్పిన వెంటనే అపోస్తుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం, వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తును, వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. ఇదంతా నేను ఎందుకు చెప్పాను అనగా, ఈ భాగంలో ఉన్న మాట గంతులు వేయుచు కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. గంతులు వేసే అనుభవం తన జీవితంలోని సంతోషానికి సాదృశ్యం కదూ. కుంటివాడు, నడవలేనివాడు ఇప్పుడు గంతులు వేస్తున్నాడు. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లమ్మ, మన యొక్క జీవితాల్లో కూడా ఈ అనుభవాలు ఉండాలి.